హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, EPFO ఉద్యోగులకు ముఖ్య ప్రకటన, ఫిబ్రవరి పదిహేను వరకు గడువు పెంపంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక universal account number U A N activate చేసుకోవటానికి జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు గడువును పొడిగిస్తూ Employees Provident Fund Organisation E P F O ప్రకటించింది. యూఏఎన్ యాక్టివేషన్, ఆధార్ సీడింగ్ కోసం గడువును రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేను వరకు పొడిగించాము అని ఫిబ్రవరి రెండు నాటి సర్క్యులర్లో EPFO పేర్కొంది. ఇక యూఏఎన్ అంటే ఏమిటో తెలుసుకుందాము. యూఏఎన్ లేదా యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అనేది EPFO ద్వారా సభ్యులకు కేటాయించే ఒక విశిష్టమైన పన్నెండంకెల సంఖ్య. ఇది ప్రావిడెంట్ ఫండ్ ఖాతాలను నిర్వహణకు కీలకం. ఇది వివిధ కంపెనీల నుండి అన్ని ఈపీఎఫ్ ఖాతాలను ఒకే ఖాతాలోకి లింకు చేస్తుంది. ఉద్యోగాలు మారేటప్పుడు నిధులను సులభంగా బదిలీ చేసుకోవటంలో సహాయపడుతుంది. ఇక యూఏఎన్ సురక్షిత ప్రామాణీకరణ ద్వారా ఖాతా సమాచారం, లావాదేవీలు రెండింటినీ రక్షిస్తూ భద్రతను పెంచుతుంది. అంతేకాకుండా వివిధ కంపెనీల కింద సృష్టించిన ఎక్కువ పిఎఫ్ ఖాతాలను ఏకీకృతం చేసే ఇబ్బందిని తొలగిస్తూ ఉద్యోగుల పదవీ విరమణ పొదుపు ప్రక్రియను క్రమబద్ధీకరించడంలో సహాయపడుతుంది. యూఏఎన్ జనరేట్ చేయటానికి అవసరమైన పత్రాలలో పాన్ కార్డు, ఆధార్ కార్డు, గుర్తింపు రుజువు, చిరునామా రుజువు, బ్యాంకు ఖాతా వివరాలు మొదలైనవి ఉన్నాయి. ఇక ఈఎల్ఐ పథకం సంఘటిత రంగంలో ఉపాధిని పెంచటమే లక్ష్యంగా రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో ఎంప్లాయీ లింక్డ్ ఇన్సెంటివ్ పథకాలను ప్రవేశపెట్టారు. ఇవి అటు యాజమాన్యాలతో పాటు ఇటు మొదటిసారి ఉద్యోగులకు ఇద్దరికీ ప్రయోజనాలను అందిస్తాయి. ఈ ప్రయోజనాలు పొందటానికి ప్రతి ఒక్కరూ ఈపీఎఫ్ఓలో నమోదు చేసుకోవాలి. ఇక ప్రస్తుతం మూడు ఈఎల్ఐ పథకాలు ఉన్నాయి. వాటిలో స్కీమ్ ఏ అనేది మొదటిసారి ఉద్యోగులకు వర్తిస్తుంది. ఇక స్కీమ్ బి తయారీ రంగంలోని కార్మికులకు, ఇక స్కీమ్ సి యాజమాన్యాలకు మద్దతు అందిస్తుంది. ఈపీఎఫ్ఓకి సంబంధించిన ఈఎల్ఐ పథకం కింద ప్రయోజనాలను పొందటానికి యూఏఎన్ యాక్టివేషన్, బ్యాంకు ఖాతాను ఆధార్తో లింకు చేయడం తప్పనిసరి.